పేదవారికి ఎంతో కొంత ఉపయోగపడాలనే ఉద్దేశంతోనే బీసీ వెల్ఫేర్ జేఏసీ ఏర్పడిందని బీసీ వెల్ఫేర్ జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు అంగిరేకుల ఆదిశేషు అన్నారు. మంగళవారం భవానీపురం శ్రీ వెంకటసాయి శ్రీ వృద్ధాశ్రమంలో బీసీ వెల్ఫేర్ జేఏసీ గుంటూరు జిల్లా ఎన్టీఆర్ జిల్లా సెక్రటరీ ముదిలి నాగరాజు, మంగళగిరి నియోజకవర్గ నాయకులు బీసీ వెల్ఫేర్ జేఏసీ రుద్ర శ్రీనివాసరావు సౌజన్యంతో వృద్ధులకు దుప్పట్లు, టవల్స్, ఫ్రూట్స్, నెలకు సరిపడే నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీసీ వెల్ఫేర్ జేఏసీలో ఉన్నటువంటి వారందరూ కూడా కష్టపడి తమకున్న దాంట్లో పేదవారికి సహాయం చేయాలనే ఉద్దేశంతోనే ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. బీసీ సంఘాలు ఎన్నో ఉన్నప్పటికీ వారు కొంతవరకే పరిమితం ఉంటారని అన్నారు. కానీ బీసీ వెల్ఫేర్ జేఏసీ సోషల్ వర్క్తో పేద బడుగు బలహీన వర్గాల వారి కోసం పనిచేయడమే మా యొక్క ముఖ్య ఉద్దేశమని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ యొక్క జేఏసీలో ఉన్నతమైన భావాలు కలిగినటువంటి వ్యక్తులు, ప్రజలకు సేవ చేసే గుణం కలిగినటువంటి వారిని జేఏసీలో సభ్యులుగా తీసుకుంటూ సేవే పరమార్థంగా ఈ జేఏసీ పనిచేస్తుందని తెలిపారు. ముఖ్యంగా వృద్ధాశ్రయాలు, అనాథ శరణాలయాలు, రోడ్డు సైడ్ నిరాశలతో మమేకమై తమకు మేమున్నామంటూ సేవ చేసుకునే గొప్ప వ్యక్తులు ఈ జేఏసీలో ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీ వెల్ఫేర్ జేఏసీ మహిళా అధ్యక్షురాలు నందే జయలక్ష్మి, బీసీ జేఏసీ నాయకులు Moka Mastanrao, CH Balayogi, Malleswararao, BC welfare JAC youth secretary Vayileti Suresh, BC welfare JAC సలహాదారులు ఈది వెంకట నరేష్, బీసీ జేఏసీ నాయకులు పోలవరపు దుర్గారావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు విజయవాడ భవానీపురంలోని శ్రీ వెంకట సాయి వృద్ధాశ్రమంలో మరి రాజశ్రీ గారు గత 10 సంవత్సరాల నుంచి కూడా ఈ వృద్ధాశ్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. వారికి చేదోడు వాదోడుగా బీసీ వెల్ఫేర్ జేఏసీ ఉండాలనే ఉద్దేశంతో మరి ముదిరి నాగరాజు గారు, అట్లాగే రుద్ర శ్రీనివాసరావు గారు, తర్వాత నగర అధ్యక్షురాలు విజయలక్ష్మి గారు, తర్వాత మల్లేశ్వర గారు, బాలా గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో, తర్వాత దుర్గారావు గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో మరి బీసీ వెల్ఫేర్ జేఏసీ తరఫున ఇక్కడ ఈ వృద్ధాశ్రమానికి ఒక నెలకి సరిపడా బియ్యం, సరుకులు ఇవన్నీ కూడా ఇవ్వటం జరిగింది. అంతేకాకుండా మరి వృద్ధులందరికీ కూడా మరి బిస్కెట్ ప్యాకెట్లు, వాళ్ళకి టవల్స్, తర్వాత దుప్పట్లు ఇవి కూడా పంచడం జరిగింది. ఇది కేవలం ముఖ్యంగా బీసీ వెల్ఫేర్ జేఏసీ లక్ష్యం ఏంటంటే బడుగు బలహీన వర్గాల్ని, పేద ప్రజల్ని ఆదుకొని వాళ్ళ కష్ట నష్టాల్లో పాలు పంచుకొని వాళ్ళందరితో మమేకమై మనందరం పనిచేయాలనే ఆశయంతోనే మొదటి నుంచి పనిచేస్తుంది. బీసీ సంఘాలు ఎన్నో ఉన్నప్పుడు కూడా వాళ్ళు కొంతవరకే పరిమితమై పనిచేస్తూ ఉంటారు. మేము అట్లా కాదు, మాది సోషల్ మెయిన్ సర్వీస్ చేయడం అనేది ముఖ్య ఉద్దేశం. మా బీసీ వెల్ఫేర్ జేఏసీలో ఉన్నతమైన భావాలు కలిగిన వ్యక్తుల్ని తీసుకుంటాం. దీంట్లో సైంటిస్టులు ఉన్నారు, ప్రొఫెసర్లు ఉన్నారు, వైస్ ఛాన్సలర్స్ ఉన్నారు, చాలా గొప్ప వ్యక్తులు ఉన్నారు. ఈ దేశానికే సేవలు అందించి ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు గాంచిన గొప్ప వ్యక్తులు దీంట్లో ఉన్నారు. అట్లాగే సర్వీస్ చేసేటటువంటి కార్యకర్తలు ఉన్నారు, మంచి వ్యక్తులు, కూలీ నాలి చేసుకొని 10 మందికి ఉపయోగపడాలి, సేవ చేయాలని మంచి దృక్పథంతో పనిచేసేటటువంటి గొప్ప మనసున్న వ్యక్తులు ఉన్నారు. కాబట్టి ఇది కేవలం బీసీలందరినీ ఐక్యం చేయటమే కాకుండా అన్ని సంఘాలని ఒకే తాటి మీద తీసుకురావటం. ముఖ్యంగా అట్లా చేయాలంటే మనం ఏం చేయాలంటే పేద బడుగు బల వర్గాలకి మరి మనం ఎంతో కొంత సహాయం చేస్తూ ఉండాలి. మా బీసీ వెల్ఫేర్ జేఏసీలో వచ్చేటటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా మేము ఏం చేస్తున్నామంటే ముందు మనం కేవలం కార్యక్రమాలు చేయటమే కాకుండా మంచి కార్యక్రమాలు చేయాలి. అంటే సర్వీస్ కార్యక్రమాలు, ముఖ్యంగా వృద్ధాశ్రమాలకు వెళ్ళి వాళ్ళందరితో కూడా మనం మమేకం అవ్వాలి. తర్వాత అనాథ శరణాలయాల్ని, తర్వాత ప్లాట్ఫామ్ మీద ఉన్నటువంటి పాపం చలికి వణుకుతూ ఉంటూ ఉంటారు, వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి దుప్పట్లు, ఆహారం పంచటం, తర్వాత విద్యార్థులకి సర్వీస్ చేయటం, ఇట్లా మంచి కార్యక్రమాలతో మేము ముందుకెళ్తున్నాం. బ్లడ్ డొనేషన్ క్యాంపులు, మెడికల్ క్యాంపులు, దీనిలో ఆనందయ్య గారు ఇట్లాంటి ఫ్రీగా మెడికల్ క్యాంపులు వేయటం. మొన్న ఆటో వర్కర్స్కి అయితే మేము ఇన్సూరెన్స్ కార్యక్రమాలు, ఇట్లా కార్యక్రమాలు చేస్తూ రాష్ట్రంలోనే ఒక ఉన్నతమైన భావాలతో మంచి కార్యక్రమాలు చేసేటటువంటి దీంట్లో ఉన్నటువంటి అందరూ కూడా మంచి కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తారు. ఆ నేపథ్యంలో ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి మీడియా సోదరులకి మరి అందరికి కూడా ప్రత్యేకంగా 10 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నటువంటి రాజశ్రీ గారికి, మరి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మరి నాగరాజు, మరి విజయలక్ష్మి గారు వంటి అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ బీసీ వెల్ఫేర్ చేసిన ఇట్లాంటి మంచి కార్యక్రమాలు ఎన్నో చేయాలని కూడా వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా కూడా బీసీ సంక్షేమ సంఘాన్ని అందరిని కూడా నేను కోరుతున్నాను.
అంగిరేకుల ఆదిశేష్ గారి ఆధ్వర్యంలో బీసీ వెల్ఫేర్ జేఏసీ తరఫున ఈరోజు సాయి వెంకట వృద్ధాశ్రమానికి నిత్యావసర సరుకులు అండి, దుప్పట్లు, టవల్స్, వారికి కావాల్సిన సామాన్లన్నీ, నెలకు సరిపడే సామాన్లన్నీ ఇవ్వటం జరుగుతుంది. ఈ ముఖ్యంగా ఈ ఉద్దేశం ఏంటంటే మా అంగిరేకుల ఆదిశేష్ గారి ఆధ్వర్యంలో ఇలాంటి క్యాంపులు ఎన్నో చేస్తున్నాం. మేము మెడికల్ క్యాంపులు కానీ, సేవా కార్యక్రమాలు కానీ, ముఖ్యంగా మొన్న రీసెంట్గా కాజా టోల్ గేట్ దగ్గర వృద్ధాశ్రమం ఉంది. అక్కడ వృద్ధాశ్రమం కాదు, పిల్లలు, అనాథ పిల్లలు మొత్తం వాళ్ళకి ఒక 70 మందికి డ్రెస్సులు ఇవ్వటం కూడా జరిగింది. అలాగే ఇప్పుడు ఇలాంటి ఆశ్రమాలు ఎక్కడ ఉంటే అక్కడ మేము నెలకి ఒక సేవా కార్యక్రమంలో అన్న చేయాలని చెప్పి మా అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో ఆయన యువతకి ఇచ్చే సందేశం ఒకటే, మీరు రండి, మీరు మా పార్టీలు తరపున ఉండండి, ఎక్కడైనా ఉండండి, మన దాంట్లో చేసే సేవా కార్యక్రమాలు ఏంటంటే బీసీ వెల్ఫేర్ జేఏసీ తరపున ఏంటి పేదలకి, వృద్ధులకి, వితంతులకి అందాలని చెప్పి ఈ కార్యక్రమాలు ఆయన యువతకి మనకి ఇచ్చిన సందేశం ఏంటంటే యువతకి ఆయన ఎంతో ఉన్నత భావాలు కలిగిన వ్యక్తి, అంగిరేకుల ఆదిశేష్ గారు ఉన్నత భావాలు కలిగిన వ్యక్తి. ఆయన ఏంటంటే ఆయన గతం గురించి మీకు ఎవరికి తెలియదు. మాకేంటంటే మేము దగ్గరుండి ఆయన ఆస్తులు అమ్మి దానాలు చేసిన రోజులు కూడా ఉన్నాయి. అలాగని మేము ఏంటంటే సంఘం తరపున ఒకటే చెప్పాడు ఆయన, మాకు స్ఫూర్తి ఏంటంటే ఆయన సేవా గుణంలో మేము పాలుకోవాలి, మా యువత అందరూ పాలుకోవాలని చెప్పి. అలాగే మేము ప్రతి వచ్చే మా సంఘంలోకి వచ్చే వాళ్ళకి ఒకటే చెప్తాం, మేము మీరు ఏమైనా చేయండి, సేవా కార్యక్రమాలు నెలకు ఒకటి పెట్టండి అని చెప్పి మా సార్ గారు చెప్తున్నారు.
తరపున ఆదిశేషయ్య గారి ఆధ్వర్యంలో శ్రీ వెంకట సాయి వృద్ధాశ్రమంలోని వృద్ధులకు కానీ ఈ నిత్యావసర వస్తువులు, దుప్పట్లు అవి పంపిణీ చేయడం జరిగిందండి. మా ఆశ్రమం, మా సారు ఉద్దేశం ఏంటంటే వృద్ధులకి సేవ చేయడం, అనాథులకు సేవ చేయడం, అనాథ పిల్లలకు సేవ చేయడం. అంటే మనం ఎంతసేపు పడేసుకోవడం కాదు, అందించడం కూడా ధ్యేయం అనేది ఆయన చెప్పే సంకల్పం. ఆయన ఆధ్వర్యంలో మేము ఇంకా ముందుకు వెళ్ళాలి, ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా చెయ్యాలని మేము అమ్మవారిని ఆశిస్తున్నాం. అది జరగాలని కోరుకుంటున్నామండి. ధన్యవాదాలు.
నా పేరు ఈది వెంకట నరేష్. నేను బీసీ వెల్ఫేర్ జేఏసీ నేను గౌరవ అధ్యక్షులుగా ఈ మధ్య నియమితులయ్యాను సిటీకి. మన ఆదిశేష్ గారి నేతృత్వంలో నేను ఈ కార్యక్రమాన్ని పాల్పంచుకోవడం జరుగుతుంది. ఈరోజు దీంట్లో భాగంగా శ్రీ వెంకట సాయి శ్రీ వృద్ధాశ్రమం సేవా సంఘం ద్వారా ఇక్కడ నిరాశ్రయులకి, వృద్ధులకి దుప్పట్లు మరియు టవల్స్, అలాగే కొంచెం నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడం గురించి ఇక్కడ అందరం కలవడం జరిగింది. ఆ కార్యక్రమంలో పెద్దలు శేషగిరి గారి ఆధ్వర్యంలో మన శ్రీనివాస్ రెడ్డి గారి, సురేష్ రెడ్డి గారా, సురేష్ గారి చేతుల మీదుగా ఈ డొనేషన్ ఇవ్వడం జరిగింది. దీంట్లో కలిసి నేను కూడా పాల్పంచుకోవడం నాకు ఆనందంగా ఉంది. సంతోషం అండి. ధన్యవాదాలు.
Like, subscribe and press the bell icon for new updates.